తులారాశి. పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. చేసే పనుల్లోపట వృద్ధి కనబడుతుంది. నూతన పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపార రంగం లోపట మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. సమయానికి డబ్బు కొంత మేరకు మీ చేతికి అందుతుంది. అనవసరమైన ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. ఖర్చు చేసే ముందు జాగ్రత్తలు పాటిస్తూ అవసరము అనుకుంటేనే ఖర్చు చేయండి. మీకు ఈరోజు కొంత కలిసి వచ్చే రోజుగా చెప్పుకోవచ్చును. ఈ రాశివారు ఈరోజు కులదేవతకు పసుపు కుంకుమ సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. vruchika raashi. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటించండి. మిత్రుల ద్వారా మీరు కొంత శుభవార్తను వింటారు. దూర బంధువుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. వ్యాపార రంగంలో కొంత అనుకూలంగా ఉన్నది. నూతన అవకాశాలు మీ ముందుకు వచ్చినా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. మీ యొక్క ఆప్తులు లేదా అనుభవజ్ఞుల యొక్క సలహాలు పాటించండి. దానివలన కొంత మేలు కలుగుతూ ఉంటుంది. మీ యొక్క ప్రయత్నాలు విజయాన్ని సాధిస్తాయి. vruchika raashi వారు ఈరోజు దుర్గాదేవికి ఏదైనా తీపి పదార్థాన్ని సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. రాశి వారికి కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. శుభవార్తను వింటారు. పనులు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం వైపు వెళ్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము సంపూర్ణంగా లభిస్తూ ఉంటుంది. నూతన పరిచయాలు ఏర్పడతాయి. మిత్రుల ద్వారా కొంత సంతోషాన్ని పొందుతారు. ధనస్సు రాశి వారు ఈరోజు సూర్యునికి నమస్కరించి ఆదిత్య హృదయం వినండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.